అందరికీ నమస్కారం. మొన్న బుధవారం ఉదయం నుంచి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏముందండి, మీరు అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, మా తమ్ముడి దగ్గర పళ్ళు కొన్నాను, పూజ చేశాను, వంట చేశాను, ఇవే కదా చెప్తారంటారా? మరి అందరూ అవే చూస్తున్నారండి. నాకు ఆశ్చర్యం వేస్తుంది, వ్లాగ్స్కి ఎందుకు ఇంత ఆదరణ అని. చిన్న డిస్క్లైమర్ అండి, ఏసీ సౌండ్ వినిపిస్తుంది, ఏమనుకోకండి ప్లీజ్. మొన్న బుధవారం ఉదయం రైతు బజార్కి బయలుదేరాను. ఎందుకంటే సుందరకాండ పారాయణ చేస్తున్నాను కదా, దాంట్లో 7వ రోజు ఆరగింపు రకరకాలైన పళ్ళు అనమాట. అయితే నాకు మా తమ్ముడు దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి, కానీ అతను ఏంటంటే మొత్తం మామిడి పళ్ళ రకాలే తెస్తున్నాడు. తోటకి వెళ్ళిపోయి, మామిడి తోట దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే కొనుక్కొని వస్తున్నాక ఇంకా మామూలు అయితే తేవట్లేదు అన్నాడు. సోమవారం బయటికి వెళ్ళాను మందుల కోసం, అలాగే షాప్కి వెళ్ళాను, ఏవో కొన్నానని చూపించాను కదా ఆ రోజు అనమాట. వస్తూ ఉంటే అతన్ని అడిగాను, నాన్న నాకు తెచ్చి పెడతావా, అన్నీ కలిపి ఒక 1000 రూపాయల వరకు అవుతాయి అంటే, అక్క అసలు పళ్ళ మార్కెట్కే పోవట్లేదు అక్క, మామిడి తోటకే వెళ్ళిపోతున్నా అన్నాడు. ఆ ఉదయాన్నే రైతు బజార్కి వెళ్ళిపోండి అక్క, అక్కడ అన్నీ దొరుకుతాయి అన్నాడు. నేను యాక్చువల్గా బుధవారం ఉదయం వరకు ఆగాలనుకోలేదు. మంగళవారం సాయంత్రం ఎలాగైనా సరే వెళ్ళి తెచ్చేసుకుందాం, ఏముంటే అవి, సాయంత్రం కూడా బాగా ఉంటాయి దుకాణాలు, ఇదివరకు తెచ్చాను అలాగా అనుకున్నాను. అంటే బుధవారం ఉదయం వెళ్ళాను అనుకోండి, నాకు బాగా లేట్ అయిపోతుంది అని. కానీ మంగళవారం సాయంత్రం అనుకోకుండా వర్షం పడింది. ఎండవాన నక్కల కుక్కల పెళ్ళి షార్ట్ వీడియో చూసే ఉంటారు. నేను ఇంక వెళ్దాం అనుకుంటున్నాను, వర్షం పడింది ఒక 10 నుంచి 15 నిమిషాలు. ఇంకా నాకు వెళ్ళే మూడ్ పోయిందనమాట. అందుకని ఇంక ఇంట్లోనే ఉండిపోయాను. బుధవారం ఉదయం ఎలాగైనా తెచ్చుకుందాం అనుకుని ఇగో రైతు బజార్లోకి ప్రవేశించగానే మంచి దొండకాయలు కనిపించాయి. నాటు దొండకాయలు నేను ఎప్పుడు సంతల్లో కొంటాను చూడండి. ఎంతమ్మా అంటే అర్ధ కిలో 20 అక్క అంది. ఆహా, అర్ధ కిలో 60 అయితేనే నేను ఆగను, 20 అయితే ఆగుతానా, కిలో ఇయ్యమ్మా అన్నాను. కిలో తీసుకున్నాను. అలాగే బెండకాయలు కూడా అరకిలో తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఇంకా ఆ తర్వాత అలాగ మొత్తం ఇంకేం తీసుకోలేదులేండి. అప్పటికే ఇంట్లో ఏమున్నాయి, క్యారెట్ అవి ఉన్నాయి. ఆ కూర ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వీధి చివర తీసుకోవచ్చు, ఇంకా చూసిన కళ్ళకు సుంకం వేయొద్దు అనుకుని కొన్నా కొనకపోయినా సరే ఒకసారి చుట్టూ తిరగాలని శాస్త్రంలో చెప్పారు పెద్దలు. అందుకని అలా చుట్టూ తిరిగానా, అక్కడ ఇంకో అద్భుతమైన వస్తువు కనిపించింది. అదేంటో ఇక్కడ వీడియో తీయలేదు, తర్వాత చూపిస్తాను. ఇంటికి వచ్చాక తీసాను వీడియో, అది చూపిస్తాను. ఆ తర్వాత అలా బయటకు వచ్చాను. అయితే ఏంటంటే ముందు పుచ్చకాయలు చూపించాను కదా, అవి ముందే కొనేసుకున్నాను. అంటే ముందు అన్నీ కొని తర్వాత అవి పెడితే బరువుకు పాడైపోతాయి కదా, అందుకని బరువు మోయడానికే నిర్ణయించుకొని అవి ముందు కొనేసుకున్నాను బ్యాగ్లో. తర్వాత అన్ని పళ్ళు అన్నీ కొనుక్కున్నాను అనమాట.
ఇంకా మళ్ళీ మరో 15 రోజుల్లో మామిడికాయల కోసం రావాలండి. ఆల్రెడీ మామిడికాయలు మంచి మంచివే అమ్ముతున్నారు, కానీ మే సెకండ్ వీక్ వస్తే తప్ప ఆవకాయ కాయకి బాగుండదు కదా. ఇప్పుడైతే మాగాయ, తొక్కు పచ్చడి ఇలాంటివి పెట్టుకోవచ్చు, చాలామంది అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు అనుకోండి. ఇంకా బయటకు వచ్చి ద్రాక్ష పళ్ళు తీసుకున్నానమాట. ఈ నల్ల ద్రాక్ష పళ్ళు మొన్నటి వరకు కిలో 160 ఉండేవి కదా, ఒక 15 రోజుల క్రితం వరకు. తర్వాత ఇంక తేలేదనుకోండి మా తమ్ముడు, అక్క ఇంక రావట్లేదు అక్క అని. మొన్న అరకిలోనే 100, అవి ఒక అరకిలో తీసుకున్నాను. మామూలు తెల్ల ద్రాక్ష పళ్ళు అవి ఒక అరకిలో తీసుకున్నాను. తర్వాత అరటిపళ్ళు అరడజనండి. నిజంగా నేను ఆరగింపుకు కూడా అరటిపళ్ళు కొనడం మానేశాను తెలుసా. అవి కొంటే కుళ్ళిపోవడం, ఇస్తే శంకరమ్మకి ఇచ్చేస్తాను, ఏదో ఒకటో రెండో ఉంచాను అనుకోండి, అవి ఏమో తినాలనే ఆతృత కొద్దీ, లేదా ఇంకా అది మనకంటూ ఉంచుకోవాలి కదా అని ఉంచితేనేమో అవేమో కుళ్ళిపోవడం, ముగ్గిపోవడం, నృహరి నేను తిన్నండం ఇలాంటివి అవుతోందని నేను అసలు అరటిపళ్ళు అన్నవే కొండం మానేశాను. కానీ నిన్న మరి రకరకాల పళ్ళు అన్నారు కదా, అందుకని కొన్నానమాట అరడజను. ఇంకేంటంటే చాలా రోజుల తర్వాత సిటీ బస్సుని దగ్గరగా చూశానండి. అంటే బయటకు ఎక్కడికైనా వెళ్తుంటే ఎక్కడో దూరంగా కనిపిస్తాయి అనుకోండి, ఏంటో నేనైనా అసలు బస్సు ఎక్కడ మర్చిపోయాను, ఎన్నాళ్ళు అయిందో అనుకున్నాను. తర్వాత ఇంటికి వచ్చాక అవన్నీ డివైడ్ చేసుకొని దొండకాయలు మాత్రం తరిగేశాను అనమాట, చిన్న ముక్కలు. అంటే సరే నృహర్ ఆ రోజు ఇంట్లో ఉంటానన్నాడు, సోమ మంగళ వాడు ఆఫీస్కి వెళ్ళొచ్చాడు అనమాట. నేను లేచి తెస్తానమ్మా అంటాడు, వాడు ఎప్పుడు లేస్తాడు, నాకు ఎప్పుడు తెస్తాడు, నేను ఎప్పుడు చేసుకుంటాను. అయినా చెప్పాను కదా నేనే గొప్పగా ఎంచుకుంటానని నాకు చాలా పెద్ద నమ్మకం, అది నిజం కూడా. అయితే ఈ బుట్ట చూసారా, మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇది ఎప్పుడో సింహాచలంలో ఒక పేరెంటల్లో ఇచ్చిన బుట్టండి, సుమారు 12 ఏళ్ళ 13 ఏళ్ల కిందటే. ఎందుకంటే మేము వచ్చే ఇక్కడికి 6 ఏళ్ళ పైన అయిపోతుంది, 7 ఏళ్ళు అవుతుంది కదా, అంతకు 4-5 ఏళ్ల ముందే. అంటే ఈ బుట్ట కావాలి నేను తేలేదులేండి, అన్నిటితో పాటు సర్దేశారు అది. అందుకని ఆ బుట్ట పాడైపోయింది పడేద్దాం అనుకుని మొన్న మోర్కి వెళ్ళాను చూడండి ఆదివారం ఉదయం, అదే డ్రైనేజ్ బ్లాక్ అయింది, దానికి పౌడర్ కోసం అని వెళ్ళానా. అప్పుడు ఇంక ఊరికే రాకూడదు కదా, చూసి కూరగాయలకి పువ్వులకి ఉంటాయని చెప్పి ఈ బుట్టలు సెట్ తీసుకున్నాను అనమాట. 99 రూపాయలు, దీని మీద ఉన్న ప్రైస్ కాదనుకోండి. అలాగే ఆ రెండు డబ్బాలు కూడా 99 రూపాయలు అనమాట. నా డబ్బాలన్నీ ఏం చేస్తుందో తెలియదండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో తెలియదు. విహారికి కొన్ని ఇచ్చానా, శంకరమ్మ దగ్గర రెండో మూడో ఉండిపోయి, శంకరమ్మ ఏవి డబ్బాలంటే, అమ్మ మా పిల్ల పట్టుకెళ్ళిపోయినట్టుందమ్మా, తెస్తుంది, చూసి తెస్తాను అంది. నాకేం కాదు, నీకేమైనా ఇవ్వడానికే ఉండవు, అది నీ ఇష్టం అని చెప్పానమాట. అందుకని 2 డబ్బాలు తీసుకున్నాను. అది కథ. నిజానికి ప్లాస్టిక్ కొనడం ఇష్టం ఉండదండి, నేను ఎన్నిసార్లు చెప్పాను ఈ విషయం, అయినా మీరు ఎందుకు కొంటున్నారు అడగచ్చు, తప్పనిసరి అయిపోయింది. ఈ పింక్ కలర్ కవర్ చూసారా, ద్రాక్ష పళ్ళతో వచ్చింది. నిజానికి ద్రాక్ష పళ్ళకు కూడా నేను కవర్లు తీసుకెళ్తానండి ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే, అంటే ఆ సీజన్లో మాత్రం. కానీ మొన్న మర్చిపోయాను, నా చిన్న కవర్లన్నీ మా శంకరమ్మ పట్టుకెళ్ళిపోయింది. వేటితో వాటితో ఇస్తూ ఉండడం, అవి అలా ఉండిపోవడం. చూసారా, సపోటాల కవర్ తీసుకోలేదు, అవి విడిగా వేయించాను, 2 పగిలిపోయాయి అలాగా.
సరే ద్రాక్ష పళ్ళు అయితే మరీ ఒక్కొక్కటి పగిలిపోతాయి కదా అని చెప్పి వాటికి తీసుకున్నాను ఇంకా తప్పక. అలాగే 100కి 4 యాపిల్స్, 100కి 4 దానిమ్మలు. దానిమ్మలు రెండే తీసుకున్నానులేండి. ఎందుకు తర్వాత ఇది చూడండి, చూసిన కళ్ళకు సొంకమని చెప్పాను కదా, ఇదే గుంటగలగరాకండి. రైతు బజార్లో అలా తిరిగి వస్తూ ఉంటే ఆకుకూరలు ఆవిడ అమ్మ అమ్మ గోంగూర బచ్చల కూర అన్ని కూరలు చెప్పిందనమాట. గుంటగలగరా అంది. అమ్మ అని టక్కున ఆగిపోయాను అక్కడ. నిజంగా ఆ టైంకి నాకు అసలు ఆలోచన ఉండదు తెలుసా అండి. అది ఒక అపురూపమైన వస్తువు, ఎప్పుడూ దొరకదు, అందుకని ఇది మనం కొనాలి. అది నాకు ఎంతవరకు అవసరమా కాదా అన్నది ఆలోచించను. ఇది చూడండి, ఆ రోజు ఇలాగ పళ్ళన్నీ ముక్కలుగా తరిగి అన్నీ విడివిడిగా ఆరగింపు చేసి నృహరి ముందే సాపాటు చేశాడు. వాడికి ముందే పెట్టేస్తానన్నాను. అమ్మ పూజ అవ్వలేదు కదా అంటే, ఇదేమీ ఆరగింపు కాదు కదా నాన్న, పర్వాలేదు నువ్వు తిని నీకు మళ్ళీ కాల్స్ ఉంటాయని వాడికి పెట్టేసి నేను పూజ ఆరగింపు అయి నేను తినేసరికి 2:30 దాటిపోయింది. మళ్ళీ గుంటగలగరాకులోకి వస్తాను. అక్కడ ఆగిపోయి కొన్నానా 50కి ఆరమ్మా అంది. అదేంటమ్మా ఇప్పుడు వర్షాలు కాదు కదా, ఇప్పుడు ఈ సీజన్లో ఎందుకు వచ్చింది, వర్షాలు పడ్డాక కదా వస్తుందంటే, ఇప్పుడు వానలు పడుతున్నాయి అమ్మ అక్కడక్కడ, అయినా సరే వరి నాట్లు వేసేటప్పుడు ఇది అడ్డుగా ఉంటే తీసి పడేస్తారు పక్కన, అలా వచ్చింది ఇది అంది. పాపం అండి, అలా అడిగేసాక నేను ఇంకా కొనకుండా ఉండలేను తెలుసా. ఇంటికి తెచ్చాక నిన్న ఉదయం అనమాట, ఇది గురువారం ఉదయం ఒక కట్ట ఇలాగా గ్రైండ్ చేసి రసం తీశాను. ఈ లోపల టీ మరుగుతోంది, శంకరమ్మ బయట తుడుస్తోంది. ఆ గుంటగలగరాకు రసం తీసి చిక్కగా అందులో కొంచెం ఇండిగో పొడి, ఉసిరి పొడి కలిపి తలకు పెట్టుకున్నాను అనమాట. నేను అసలు తలకి నూనె రాసుకోవడమే మానేశానండి. ఇదివరకే చెప్పాను ఈ విషయం. పాత ఇంట్లోంచి వచ్చేటప్పుడు ఇదివరకు ఎప్పుడో 2 ఏళ్ల క్రితం ఉన్న నూనె కూడా ఉంటే పడేసి వచ్చేసానమాట, ఇంకెందుకు రాసుకోని దానికని. ఎప్పుడో కొన్న ఆల్మండ్ డ్రాప్స్ హెయిర్ ఆయిల్ కూడా అలాగే ఉంది. ఇది నాకు అవసరమా కాదా అని ఒక్కసారి ఆలోచించుకోవాలా? చించలేదు, కొన్నాను. ఆ ఆకు వేరు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుంచాను. ఇది గ్రైండ్ చేసిన పిప్పి ఉంది కదా, అది ఈరోజు పొద్దున్న ఏం చేశానంటే కొంచెం నూనె వేసి మరిగించానమాట. అంటే ఆ పిప్పి వృధాగా పారేయడం ఎందుకని అందులో కొంచెం నువ్వుల నూనె, కొంచెం కొబ్బరి నూనె వేసి బాగా మరిగే వరకు, ఆ తడంతా పోయే వరకు ఉంచాను. సరే కొన్నాళ్ళు రాసుకుందాము, మరీ పిచ్చిదానిలా తయారవుతున్నాను అనుకున్నాను. ఇంకో ఉపయోగకరమైన విషయం చెప్పనండి. ఈ ఇండిగో పొడి పెడుతున్నప్పటి నుంచి ఒక ఏడాది గడిచాక నేను గమనించింది ఏంటంటే జుత్తు గడ్డిలా అయిపోతుందండి. హెన్నా అయితే చాలా డ్రై అయిపోతుంది, ఇండిగో అయినా సరే లిటరల్లీ చెప్పాలంటే నా హెయిర్ టెక్స్చరే మారిపోయింది అసలు. నాది ఇదివరకు అయితే చాలా బరుసు జుత్తు అనమాట, డెన్సిటీ ఎక్కువ బాగా జుత్తుకి. అంటే నాది అందుకే ఎంత ఊడినా సరే నా జుత్తు తెలిసేది కాదు. కానీ ఈ రకరకాల పౌడర్స్ అప్లై చేసుకోవడం వల్ల ఆ జుత్తు తీరు మారిపోయిందనమాట. ఏంటో విచిత్రంగా అయిపోయింది, నాకే అర్థం అవట్లేదు.
ఏదో జుట్టు పట్ల పెద్ద ఆసక్తి ఉండి ఇవన్నీ చెయ్యనండి నేను. ఏమిటో ఇది ఒక పనిలా చేసేస్తే నాకు కొంత ఒత్తిడి తగ్గుతుంది కదా అనుకుంటాను నేను. అదే మెయిన్ కారణం. ఇవన్నీ కూడా ఉసిరిపొడి, ఇండిగో పొడి కూడా 100 రూపాయల లోపే. ఇదివరకే చెప్పాను నేను ఈ విషయం. ఇండిగో పొడి 100 గ్రాములు 70, ఉసిరిపొడి 100 దాటిపోయింది అనుకుంటాను, 100 మరి గుర్తులేదు. కానీ ఇదే మందార పొడి అనుకోండి ఇంచుమించు 200 రూపాయలండి. నేను అది కొన్ను. సరే, ఇంకా ఈరోజు పూజ విషయంలోకి వస్తాను. ఈరోజు ఆఖరి రోజు. నిన్న చూశారు కదా, 8వ రోజు పొంగలి షార్ట్ వీడియో చూసే ఉంటారు. ఈరోజు 9వ రోజు ఆరగింపు ఏంటో తెలుసా? చాలా సింపుల్ ఆరగింపు, పంచదార కలిపిన పాలు. కానీ నాకేమనిపించింది, అయ్యో ఇంకేమైనా ఆరగింపు చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. అయితే సొజ్జప్పాలు చేద్దాం అనుకున్నాను. సొజ్జప్పాలంటే మనకేంటి తెలుసు, గోధుమ నూకతో సీరా చేసి అది మైదా పిండి మధ్యలో స్టఫ్ చేసి బొబ్బట్లాగా అవి నూనెలో వేయిస్తారు. బొబ్బట్లు అయితే కాలుస్తాము, సొజ్జప్పాలు నూనెలో వేయిస్తారు. అందుకని మైదా పిండి ముందు కలిపి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. అయితే ఈ సొజ్జప్పాల్లో ఈ మధ్య నేను ఫేస్బుక్లో చూశానండి, ఆ తోపులో ముంచి బూరెల్లాగా నూనెలో వేయించడం. అంటే మైదా పిండిలో పెట్టి అదంతా స్టఫ్ చేసి కవర్ చేసి నూనెలో వేయించడం కాకుండా ఊరికే తోపు పిండిలో ముంచి నూనెలో వేసేయడం చూశానమాట. సరే ఈరోజు అలా చేద్దామని రెండూ కలిపాను, తోపు పిండి కలిపాను, మైదా పిండి కలిపాను. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు పంచదార కదా, ఇంచుమించు 3 గ్లాసుల పైనే నీళ్లు పోసాను. ఎసరు మరుగుతుండగా పంచదార వేసి తర్వాత కొంచెం నెయ్యి వేసి రవ్వ కూడా పోసి బాగా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అది ఒక ప్లేట్లో చల్లారి పెట్టాను అనుకోండి. అయితే తోపిండికి మినపప్పు బియ్యం పిండి ఉంది, ఆడించిన పిండి. కానీ నాకెందుకో అది ఎప్పుడో సంక్రాంతికి ఆడించిన పిండి అండి, ఆ పిండి సరిగ్గా రాలేదు నాకు. తర్వాత క్యాబేజ్ పకోడీలు అవి కూడా కొంచెం బాగా రాలేదనమాట, గట్టి వచ్చాయి. మరి అప్పుడు వచ్చిన కొత్త పప్పు వల్ల ఏమో తెలియదు కానీ అందుకని ఆ పిండి కలపలేదు. ఒక గరిట గోధుమ పిండి, ఒక గరిటన్నర వరిపిండి కలిపానమాట. ఓ చిటికెడు పసుపు ఉప్పు వేసి తోపిండి కలిపి ఉంచుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ చల్లారిన తర్వాత ఈ సీర చిన్న చిన్న ఉండలు చేసి అవి తోపులో ముంచి వేసానమాట. అయితే నూనె బాగా పీల్చేయండి, ఎందుకో తెలీదు, నిజంగా సొజ్జప్పాలైనా అంతే, నూనె పీలుస్తాయి కొంచెం. అయితే ఇలా ఉండల్లా చేసి సొజ్జబూరెలు లేదా సీరా బూరెలు అంటారు కదా, వాటిని ఇలా తోపులో ముంచి వేస్తానమాట. మామూలుగా అయితే ఇలా అప్పాల్లా చేసి అవి కూడా నూనెలో ముంచి వేసుకోవచ్చు. నేను అలా చూశాను ఫేస్బుక్లో. నిజంగా ఒక విషయం చెప్తానండి, నావన్నీ కూడా ఏంటో నాకు భక్తి లేని పూజల్లాగే అనిపిస్తున్నాయి తెలుసా. అవి కూడా కావాలనే చేస్తున్నాను. భక్తి పెట్టి మనసు పెట్టి చెయ్యాలంటే ఇదివరకు చేశాను అలాగా, ఇప్పుడు మాత్రం నాకు ఒక పని ఉండాలని చేస్తున్నానండి. ఎందుకంటే ఒక పని లేకపోతే నేను పిచ్చెక్కిపోతాను. అయితే యూట్యూబ్ ఉంది కదండి, ఇంకా మీకు పనులే లేవా అంటారేమో. ఉన్నాయండి. బ్లౌజులు కుట్టుకోవచ్చు, కథలు రాసుకోవచ్చు, యూట్యూబ్ వీడియోస్ ఇంకా ఇంకా చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే నేను మనసుతో ఆలోచిస్తానో నా మనసుకు ఒత్తిడి పెరిగిపోతుంది. అలా ఆలోచిస్తున్న క్రమంలో నాకు ఇంకా ఇంకా ఏవేవో అవన్నీ గుర్తొచ్చి అది ఆనందము కలుగుతుంది, బాధ కలుగుతుంది. అలా మనసు చేసే యుద్ధం నుంచి తప్పించుకోవడానికి నేను ఈ పారాయణ ఎంచుకుంటున్నానండి. అంటే ప్రతి నెలా చేస్తారా మీరు అని అడుగుతారేమో. లేదు, కొంచెం నేను ఖాళీగా ఉన్నాను అని ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా మొదలెడతాను. అసలు దట్టు ఈసారి ఉగాదికి మొదలెట్టి శ్రీరామనవమికి చెయ్యలేదు. అందుకని ఎలాగైనా చెయ్యాలి అనుకుని చేశాను. ఈ 9 రోజులు కూడా నాకు ఈ ప్రసాదం చెయ్యాలి, ఈ పారాయణ చెయ్యాలి అన్న ధ్యాసతోటే నాకు సగం రోజు గడిచిపోతుంది. తర్వాత మామూలుగా మిగిలిన పనులు అవి ఎలాగో ఉండనే ఉంటాయి కదా, అందుకే చేస్తున్నాను అనమాట. ఒక పనిలా చేస్తున్నాను నిజం చెప్పాలంటే. అయితే ఈ సజ్జప్పాలు ముందు ఒకటి వేసి సిమ్లో పెట్టానమాట. దానివల్ల సరిగ్గా వేగలేదు. అప్పుడు బుద్ధి పనిచేసింది, ఆహా హైలో పెట్టి వేయించాలనుకుని హైలో పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఇది చూసారా, 1 గంట అవుతుండగా నృహరి కాఫీ. వాడు 10 గంటలకి తయారీ కూర్చున్నాడు ఆఫీస్కి వెళ్ళడానికని. బయలుదేరుతూ ఉండగా కాల్స్ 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 అలాగా అలా కాల్స్ కంప్లీట్ అయ్యి వాడు బయలుదేరేసరికి పావుతక్కువ 3 అయింది. నేను 2:30కి నేను తిని పడుకునేసరికి 2:30 దాటింది. సరే ఇంక అప్పుడు పావుతక్కువ 3 అయింది, అమ్మ ఇప్పుడే వెళ్ళిపోతాను, నాకు రోజు కలిసి వస్తుంది కదా. అప్పుడు సోమ మంగళ బుధ 3 వర్కింగ్ డేస్ ఉన్నాయి కదా, అందులో 2 రోజులు ఖచ్చితంగా వెళ్ళాలి. ఏదో ఒక రోజు స్కిప్ చేసి మిగిలిన 2 రోజులు వెళ్ళొస్తానని వాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. చిన్న గ్లాసుడు బియ్యం పెట్టుకుంటే అందులో సగం తిన్నాను, సగం మిగిలింది. ఇంకా కొన్ని బూరెలు, ఒకే ఒక సజ్జప్పం శంకరమ్మకి ఇచ్చాను. అంటే 4 సజ్జప్పాలు అయ్యాయి. నృహర్ 2 తిన్నాడు, నాకొకటి శంకరమ్మకి ఒకటి అనమాట. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.